praja pilupu news కి స్వాగతం. పటేల్ గూడ బిహెచ్ఎల్ మెట్రో కాలనీలో పంచముఖ హనుమాన్ ఆలయంలో చోరీ. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం రాత్రిపూట పటేల్ గూడ మెట్రో బిహెచ్ఈఎల్ కాలనీ సమీపంలోని పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయంలో దుండగులు చోరీ. అర్చకుల సమాచారం ప్రకారం శుక్రవారం రాత్రి సుమారు 2 గంటల సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు ఆలయంకు చొరబడి వెండి దాదాపు 1 కిలో, అమ్మవారి మెడలో ఉన్న బంగారు పుస్తలు, మంగళసూత్రం సుమారు అరతులం, హుండీలో ఉన్న భక్తుల కానుకలు, నగదు సహా దాదాపు 1 లక్ష రూపాయల విలువైన వస్తువులు ఎత్తుకెళ్లారు. సమాచారం అందుకున్న వెంటనే అమీన్పూర్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని క్లూస్ టీంతో కలిసి ఫింగర్ ప్రింట్లు సేకరించారు. దొంగలను గుర్తించేందుకు పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. దొంగతనంతో భక్తుల్లో తీవ్ర ఆందోళన వ్యక్తమవుతుంది.
టెంపరవరీగా ఒక కెమెరాని ఏర్పాటు చేయడం జరిగింది. దాని ద్వారా ఇక్కడ జరిగినదంతా కూడా పోలీసు వారికి అందజేశాము. దాన్ని ప్రూఫ్గా తీసుకుని త్వరలోనే వాళ్ళు రికవర్ చేస్తామని చెప్పారు.
15 రోజుల నుంచి సీసీ కెమెరా పనిచేస్తలేదంట.
కేవలం 3 రోజుల నుంచే పనిచేయట్లేదు. నిన్న కూడా టెక్నీషియన్కి ఫోన్ చేయటం వలన ఆయన కూడా నిన్న రావటం వలన కొంచెం లేట్ అయ్యింది. మరి ఈ పూట అయితే రికవర్ చేయడానికి వచ్చారు. అప్పుడు దాకా అయితే మేము రికవరీలో చిన్న కెమెరాని టెంపరవరీగా పెట్టుకున్నాం.
కెమెరాస్ పనిచేస్తున్నాయి, బ్యాకప్ కెమెరాస్ పనిచేస్తున్నాయి,
ఆ కెమెరాలో ఉన్న ప్రూఫ్ వల్లనే పోలీసు వాళ్ళకి ఎలా ఉంటారు ఏంటనేది ఆ ప్రూఫ్ వల్లనే దొరికింది. టెంపరవరీగా పెట్టుకున్నాం 3 రోజులు. టెంపరవరీగా ఒక కెమెరాని ఏర్పాటు చేయడం జరిగింది. దాని ద్వారా ఇక్కడ జరిగినదంతా కూడా పోలీసు వారికి అందజేశాము. దాన్ని ప్రూఫ్గా తీసుకుని త్వరలోనే వాళ్ళు రికవర్ చేస్తామని చెప్పారు.
15 రోజుల నుంచి సీసీ కెమెరా పనిచేస్తలేదంట.
కేవలం 3 రోజుల నుంచే పనిచేయట్లేదు. నిన్న కూడా టెక్నీషియన్కి ఫోన్ చేయటం వలన ఆయన కూడా నిన్న రావటం వలన కొంచెం లేట్ అయ్యింది. మరి ఈ పూట అయితే రికవర్ చేయడానికి వచ్చారు. అప్పుడు దాకా అయితే మేము రికవరీలో చిన్న కెమెరాని టెంపరవరీగా పెట్టుకున్నాం.
కెమెరాస్ పనిచేస్తున్నాయి, బ్యాకప్ కెమెరాస్ పనిచేస్తున్నాయి.
ఆ కెమెరాలో ఉన్న ప్రూఫ్ వల్లనే పోలీసు వాళ్ళకి ఎలా ఉంటారు ఏంటనేది ఆ ప్రూఫ్ వల్లనే దొరికింది. టెంపరవరీగా పెట్టుకున్నాం 3 రోజుల నుంచి.
నా పేరు దామోదర్ రెడ్డి, ఆలయ చైర్మన్. ఇది దొంగతనం కావడము చాలా బాధాకరం.
ఎందుకంటే మన టెంపుల్ యొక్క సేఫ్టీ గురించి కూడా అన్ని సెంట్రల్ లాక్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అతను రాత్రి దాదాపు 2:30 గంటలకు వచ్చాడు. ఈ కెమెరాలు కూడా అన్ని పనిచేస్తున్నాయి, కానీ బ్యాకప్ లేవడం వలన బాధ అది మాకు ఐడెంటిఫై కాలేదు. ఈ బ్యాకప్ పనిచేస్తున్న చిన్న కెమెరా పెట్టినాం. దాంతో వాడు లోపలికి వచ్చి ఏ విధంగా వచ్చి ఏమేమి చేసిండో అవన్నీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్కు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సంగారెడ్డి నుంచి కూడా ఫింగర్ ప్రింట్స్ వాళ్ళు వచ్చారు. వాళ్ళందరూ కూడా తీసుకొని అవన్నీ కూడా చెక్ చేసుకొని తీసుకెళ్లారు. పోలీస్ డిపార్ట్మెంట్ విచారిస్తారు. గతంలో చిన్నగా సాయిబాబా గుళ్ళ అయింది. అప్పుడు కెమెరాలు మంచి పనిచేసి ఐడెంటిఫై చేశారు. అతను పట్టుకొని కూడా జైలుకు కూడా పంపించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళను కూడా ఇమ్మీడియట్లీ చర్య తీసుకొని ఎక్కడున్నా కానీ పట్టుకొని వాళ్ళని ఇది చేస్తామని చెప్పేసి డిపార్ట్మెంట్ వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. ఇంకా ముందుకు కూడా ఇలాంటి ఎక్కడ కూడా జరగకుండా జాగ్రత్త తీసుకోవాలని మాకు కూడా చెప్పారు. వాళ్ళకు కూడా కొద్దిగా ఇక్కడ బస్తీ కానీ వాళ్ళ పోలీస్ డిపార్ట్మెంట్ నిఘా కూడా ఉండాలని చెప్పేసి వాళ్ళని మేము కోరడం జరిగింది.